నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, కార్తీక పౌర్ణమి రాబోతుంది రేపు. ఆ రోజు విశిష్టత చెప్పండి, ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి ఇంట్లో?
అసలు కార్తీకానికే ముప్పై పండగలు ఉన్నాయి, మనకి తెలియదు.
ప్రతిరోజు పండుగ,
ప్రతిరోజు పండుగ ఉంది. క్షీరసాగర మథనం జరిగింది కార్తీక మాసంలోనే. కార్తవీర్యార్జునుడు పుట్టింది కార్తీక మాసంలోనే. కార్తికేయుడు పుట్టింది సుబ్రహ్మణ్య స్వామి ఆ రోజునే. సత్యభామకి కృష్ణుడికి కూడా ఏర్పాటు జరిగింది కార్తీక మాసంలోనే. ఈ కార్తీక మాసంలోనే చెయ్యకూడని తప్పు చేసినందువల్ల సత్రాజిత్తు దెబ్బతిన్నాడు, అది అప్పుడే జరిగింది. ఇన్ని పండగలు ఉన్నాయి. కార్తీక పౌర్ణమి ఏమిటి అంటే సాక్షాత్తుగా క్షీరసాగర మథనం జరిగింది, తులసి మొక్క ఆవిర్భవించింది, లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించింది. పూర్ణిమ అంటే పూర్ణ మా పదహారు కళలతోటి అమ్మవారు అక్కడుంది పూర్ణిమ. ఆ రోజుని చంద్రుడు పూర్తి కళలతో ఉంటాడు, పదహారు కళలతోటి. చంద్రుడు లక్ష్మీదేవి అక్క తమ్ముళ్ళు కదమ్మా, అది తెలుగువాడికే తెలుసు. ఎందుకని చంద్రుడు నాన్న పిలుస్తాడు?
చందమామ.
చందమామ. అది నార్త్ ఇండియాలో చాందమా అంటాడు వాడు, చందబాబా అనలేదు వాడు, ఇంకా సంతోషం. వాడు అక్షరాలు పీకేయడం అలవాటు వాళ్ళకి. ఇక్కడ చంద్రుడు చందమామ ఎంత ఎంత బాగుంటుందండి. తల్లి జోల పాడేటప్పుడు చూడండి, బాబాయ్ అని లేదు ఇక్కడ, మామ చూస్తే వాడు చట్టుకు ఆపుతాడు, ఇంత పిల్లనిస్తాడు కదా, అందుకని చెప్పి ఇలా. అందుకని చంద్రుడు పదహారు. అక్కడ చంద్రుడు పరమశివుణ్ణి ఆరాధించేలా చేశాడు మనకి. స్వామికి సూర్యుడు చంద్రుడు కన్నులు స్వామికి ఇలాగా. ఇలాంటి కార్తీక పౌర్ణమి ఈ రోజున చేయాల్సిన పనులు ఏమిటంటే, ఉదయం పూటే స్నానం చేసి అక్కడ తులసి కోట దగ్గర ఏడు ఒత్తుల దీపం పెట్టాలి. పెట్టి చక్కగా పదకొండు కానీ ఇరవై ఏడు కానీ జీడి పలుకులు వేయించకండి, కొద్దిగా నీళ్ళు కలపండి, అక్కడ నివేదన చేయండి. ఎవరికి? సూర్య భగవానుడికి. ఎక్కడ అందరి దేవతలకి కొబ్బరికాయలు కొట్టడం ఉంది, కానీ సూర్యుడి ఆరాధనలో కొబ్బరికాయ కొట్టడం ఉండదు, కొట్టకూడదు. సూర్యుడికి జీడిపప్పు చాలా ఇష్టం, అందుకని అది నివేదన చెయ్యండి. ఆ రోజున శ్రద్ధగా లక్ష్మీ పూజ చేసుకోండి. అమ్మవారినే పూజ చేయకూడదు, అయ్యవారికి కూడా కాస్త విస్తరేసి కూర్చోబెట్టాలి ఆయన్ని పాపం. ఎంచేత ఇంగ్లీష్ వాడు సిజర్స్ అన్నాడు, ఒకటే కత్తిరది, భోజనం ఎందుకు పెట్టాడు? రెండు బ్లేడ్లు భార్యాభర్తలు లాంటివి.
విడిగా ఉన్నట్టే కలిసే ఉంటాయి, జాగ్రత్త. ఇది స్కాంద పురాణంలో చెప్పాడు పరమశివుడు. నన్ను అమ్మని విడగొట్టి పూజ చేయకండిరా. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అదే పని చేస్తున్నారు. ఏమిటి? లలితా సహస్రం చదువుతారు, అయ్యవారిని చదవరు. అన్యాయం. పీఠాల్లో అయితే అది అయిన తర్వాత శివారాధన కూడా చేస్తారు అక్కడ, అది విశేషం. అలాగే ఈ టెక్నిక్ ఎవరు తెలుసు? మా పెద్దమ్మ గారు తెలుసు. ఎవరెవడే? రుక్మిణి. దండం పెట్టడానికి వెళ్ళింది కదా, పద్యం ఎంత అయింది ఆవిడ? నమ్మితి నామనంబున సనాతనులైన మిమ్ము పురాణ దంపతుల. టెండర్ ఎవరికి పెట్టింది? మేలు గజింతు కదమ్మ, మేటి పెద్దమ్మ, అయ్యగాని పక్కన నడిచింది. అది తెలివితేటలు. దండం పెట్టేటప్పుడు ఇద్దరికీ దండం పెట్టండి, అడిగేది ఒకరిని అడగండి, ఎవరుదన్నారు? అది విశేషం. అందుకని ఇలా పూజ చేయండి. చేసి ఆ రోజుని ప్రత్యేకించి లక్ష్మీదేవికి అక్షతలతో పూజ చేయొచ్చును. ఉత్తప్పుడు ఇప్పుడు అక్షతలతో పూజ చెయ్యకూడదు, శ్రీ మహావిష్ణువుకి తప్ప చెయ్యొచ్చు. తర్వాత ఇది అలవాటు లేదు కానీ సాయంకాలం అక్షతలు తీసి కడిగేసి దాంతో పరవాన్నం ఉండి ముగ్గురు కానీ ఏడుగురు కానీ ముత్తైదులకి కానుగ్గా ఇవ్వండి. ఇది ఒకప్పుడు ధనత్రయోదశి చేస్తారు, మళ్ళీ వాడు చేయొచ్చును. తర్వాత రాత్రిపూట చక్కటి చిక్కటి పాలు, పచ్చి పాలు ఒక కుండలో కానీ వెండి పాత్రలో కానీ పెట్టి చంద్రుడి వెన్నెల పడుతుందే ఆ వెన్నెట్ లోపల పెట్టండి. రాత్రి ఒంటి గంట దాకా కాచొద్దు, కాచకుండానే పెట్టండి. ఆ వెన్నెల రాత్రి పన్నెండు దాటిన తర్వాత మాత్రం తీసుకోండి, కాచుని పది మంది ఉపయోగించుకోవచ్చు. ఇది కార్తీక పౌర్ణమి నాడు విశేషం. అయ్యా ఇంత చెప్పారు, పూజల సంగతి చెప్పలేదు. అందుకని కార్తీక పౌర్ణమికే శివారాధన చేసేవాళ్ళు ఒక స్తోత్రం ఉంది. త్వం లింగరూపీతు మహాప్రభావో వేదాంత వేద్యోన మహా మనస్ మహాత్మన స్వరూపీ ఏనైవ సర్వే జగదాత్మమూలం కృతం సదానందరూపేణ నిత్యం. ఇది స్కాంద పురాణంలో చెప్పిన మాట. పరమశివ మమ్మల్ని అనుగ్రహించవయ్యా. లింగాకృతి పెట్టండి, లేదా శివపార్వతుల విగ్రహాన్నైనా పెట్టుకోండి. లింగాకృతి పెడితే మాత్రం దయచేసి ఆడవాళ్ళు అభిషేకం చెయ్యవద్దు, మగవాళ్ళ చేత చేయించండి. అది లేదు ఆడవాళ్ళు కనిపించింది అనుకోండి, పసుపు కుంకుమ గంధం వెయ్యండి దాని మీద, తప్పులేదు. అభిషేకం మాత్రం వద్దు. నేను వైష్ణవుణ్ణి కనుక వద్దంటున్నాను మాత్రం అనుకోకండి, శాస్త్ర మర్యాద చెప్తున్నాను. ఎక్కడైనా అభిషేకాదులన్నీ కూడా పురుషులే చెయ్యాలి.
అంటే శివాలయంలో కూడా చేసుకోకూడదు.
శివాలయంలో కూడా వాళ్ళు స్త్రీలను అలౌ చేయడం మధ్య చేస్తున్నారు, కాశీలో చేస్తున్నారు, అది అలవాటైపోయింది. కానీ ప్రాచీన కాలంలో కాకినాడ లాంటి చోట్ల నాకు తెలుసును, శివాలయంలో మగవాళ్ళని పంపిస్తారు లోపలికి, ఇది ఆరాధన చేయడానికి. ఆడవాళ్ళని పంపించినా వాళ్ళు నిలబడి ఉంటారు, అభిషేకం మాత్రం చేయరు.
చేయకు.
ఇది పద్ధతి ఉందమ్మా, పెద్దలు చెప్పిందే చెప్తున్నాను. ఎందుకు అంటే దాని మీద పెద్ద కథ యజుర్వేదం చెప్పింది, కథ కాదు, సూత్రాలు ఉన్నాయి కొన్ని. ఈ కారణం చేత అందుకని అందుకనే చూడండి, కన్నప్ప అక్క వండి పెట్టింది తప్ప తను వెళ్ళచ్చు కదా కన్నప్పతోటి, ఎందుకు వెళ్ళలేదు? అదనమాట. అక్కడ చిన్న సన్నివేశం ఎంత అంత చెప్పాడు చూడండి, వండి పెట్టింది.
మరి ఆడవాళ్ళు శివారాధన చేయాలంటే ఏ విధంగా చేసుకోవాలి గురు?
ఆడవాళ్ళు శివారాధన చేయాలంటే స్తోత్రాలు చదువుకోండి. శివ పార్వతులు ఉన్నటువంటి బొమ్మ కానీ ప్రతిమ కానీ ఫోటో కానీ పెట్టుకుని పసుపు కుంకుమ వెయ్యండి. శివ పంచాక్షరి చదవండి. మళ్ళీ రుద్రాధ్యాయం చదవకండి, వేదమంత్రాలు వద్దు. శివ పంచాక్షరి, శివాష్టోత్తరము ఇవి ఉన్నాయి. ఆ స్తోత్రాలు చదువుకోండి హాయిగాను. ఏ బిలోపత్రాలు ఉంటాయి, బిలోపత్రాలు పెట్టండి. అలాగే వైష్ణవులకు కూడా శాలిగ్రామాలు ఉంటాయి. స్త్రీలు అభిషేకం చేయకూడదు, మగాళ్ళు చేయాలి అక్కడ. అదే మళ్ళీ విగ్రహాలు పెట్టుకుంటే ఓకే చేసుకోండి. ఇలా ఉన్నాయమ్మా. ఇవన్నీ ఏమైపోయాయంటే మనకి ఒక ముప్పై ఏళ్ళుగా రోడ్డు మీద సెకండ్ హ్యాండ్ పుస్తకాలు దొరుకు దొరుకుతుంటాయి, వాటిల్లో రాసిన పుస్తకాల్లో ఇలాంటివన్నీ పెట్టి పారేశారు జనాలు అంటారు. ఆఖరికి నెలవారీ ఇబ్బంది వస్తుంది, అలాంటి స్త్రీలు గుళ్ళోకి వెళ్ళి శివార్చన చేయొచ్చు అని చెప్పి యాదగిరి దారిలో ఓ చోట దేవాలయం కట్టేశారు ఈ మధ్యనే. చాలా పాపులర్ అయిపోయింది అది. ఎవళ్ళండి చెప్పేది అర్థం ఉందా దానికి? అంటే మన సాంప్రదాయం రోడ్డు మీద ఉందా? లేదు. దయచేసి గమనించండి. అందుకని త్వం లింగరూపీ, లింగ శబ్దానికి నోటుకొచ్చిన అర్థాలు చెప్తున్నారు కాదు. లీయతే జాయతే, దానివల్లే సృష్టి ఉంటుంది, నిలబడుతుంది, దాంట్లోనే లీనమవుతుంది. మూడున్నాయి, లీయతే జాయతే, పూర్ణానుసారం కూడా ఉంటుంది. లింగ అందుకని అర్థం అన్నమాట. దాన్ని తప్పర్థాలన్నీ ఇష్టమని చెప్తున్నారు జనాలు. లింగరూపీతు మహాప్రభ మహాప్రభవ, నువ్వు తక్కువ ప్రభావం కలిగిన వాడివయ్యా మహానుభావ. వేదాంత వేద్యోసి, అంతేకాదు మహాత్మరూపీ, వేదములన్నింటినీ కూడా చేసుకుంటాయి. అసలు బ్రహ్మదేవుడు సృష్టి చేయడానికి మూలం అర్ధనారీశ్వర తత్వం చూస్తేనే ఐడియా వచ్చింది. అంతవరకు నన్ను మా నాన్న కన్నాడు కదా, నేను కంటా అని చెప్పి నలుగురు కుర్రాళ్ళని కన్నాడు. సృష్టి జరగలే. పదకొండు మందిని కన్నాడు, సృష్టి జరగలే. అప్పుడు శివుడు కింద పడ్డాడు, అర్ధనారీశ్వర తత్వం కనిపించింది. ఓహో ఇద్దరూ ఉండాలన్నమాట అని చెప్పి భుజం మీద కొట్టుకుంటే కుర్రాడు పుట్టాడు, ఇటు కొట్టుకుంటే అమ్మాయి పుట్టింది, మీరు సృష్టి చేయండి అన్నాడు. ఇంత అర్థం ఉంది అక్కడ. ఎవరు చెప్తున్నారమ్మా? వీళ్ళు. అందుకని ప్ర ప్రపంచం అంతా ఏనైవ సర్వే జగదాత్మ మూలం, ఈ జగత్తుకంతటికి మూలము నువ్వయ్యా మహానుభావ. శివ అంటే అర్థం ఏమిటి? శివము అంటే క్షేమము అని అర్థం. మంగ అలాగే శంకర శం కరోతి, శుభాన్ని కలిగించేవాడు.
ఆడవాళ్ళు అయితే శివ శివదర్శనం చేస్తారట. రుద్రాధ్యాయంలో ఉంది. ఊత ఏనం గోపాదృశం, సూర్యుడు లోపల శివుడు విష్ణువు సూర్యుడు ఉంటారని చెప్పి మత్స్య పురాణం చెప్తుంది. అందుకని ఆడవాళ్ళు నీళ్ళు పట్టుకోవడానికి వెళ్తే ఇలా తీస్తూ ఇలా చూసి ఇలా దండం పెడతారట వాళ్ళు. చెప్పింది వేదం. ఉదయనన్ గోపా అదృశ్యన్ అదృశ్యన్ ఉదహార్య స మృడయాతిన. అందుకనైన శంకరుడు. అంచేత కృతం సదానంద రూపేణ నిత్యం సర్వే జగదాత్మ మూలం. ఈ జగత్తంతా కూడా నీ వల్లనే వచ్చిందయ్యా, అందుకని నువ్వు సృష్టిస్తున్నావు, అందిస్తున్నావు. ఇదే మాట పార్వతి కూడా చెప్పింది. నేను లేకపోతే నీ సంగతి ఏమిటి అంది ఆవిడ పాపం. ఆ రోజున మా నాన్న ఇచ్చేశాడు, దెబ్బతిన్నా మనం. ఇప్పుడు నువ్వేం చేయాలి? బ్రాహ్మణుని పంపించి రాయబారం నడిపించి పాణిగ్రహణం చెయ్యి. అందుకనే పార్వతీ పరమేశ్వర కళ్యాణం. అప్పుడు వాళ్ళు సగ కలిసి ఉన్నారు. అంతకుముందు సతీ పరమేశ్వరులు, ఆవిడ దెబ్బతింది, పాణిగ్రహణం జరగలే అక్కడ. ఇది ఇంత అర్థం ఉంది దీంట్లోనూ. ఇది కార్తీక పౌర్ణమి నాడు చేసుకోండి, క్షేమం కలుగుతుంది.
సరే గురుగారు, నమస్తే.